రాజవొమ్మంగి మండలంలో నాన్ ట్రైబల్స్ అక్రమ కట్టడాలు విచ్చలవిడిగా పెట్టరేగిపోవటానికి ప్రధాన కారణం అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్, పంచాయతీ డిపార్ట్మెంట్. గతంలో అనేక మార్లు అక్రమ కట్టడాలు నిర్మాణాలు ఆపాలని, గౌరవ సుప్రీంకోర్టు, హైకోర్టు ఆర్డర్లు ఫాలో అవ్వాలని, ఏజెన్సీలో 1 ఆఫ్ 70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పంచాయతీ డిపార్ట్మెంట్కి, ఎంపీడీఓ ఆఫీసులో పలుమార్లు దరఖాస్తు కూడా చేసి ఉన్నాం. రాజవొమ్మంగి ఎంఆర్ఓ గారు కూడా ప్రత్యక్షంగా కలిసి అక్రమ కట్టడాల గురించి మాట్లాడటం జరిగింది. మేము ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తున్నాం, ఎవరికి కూడా అవకాశాలు ఇవ్వట్లేదు అంటున్నారు. కానీ ఈరోజు చూసినట్లయితే విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ అక్రమ కట్టడాలు కడుతూ వీళ్ళు నోటీసులు ఇచ్చి కూడా చేతులు దులుపుకుంటున్నారు తప్ప ఆ అక్రమ కట్టడాల మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఏజెన్సీ ప్రాంతంలో 1 ఆఫ్ 70 చట్టం చాలా స్పష్టంగా క్లియర్గా ఏం చెప్తుంది? 1 ఆఫ్ 70 చట్టం ఉన్న ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రైబల్స్ ఎటువంటి స్థిర నివాసాలు, ఎటువంటి వ్యాపార దుకాణాలు నిర్మించడానికి వీల్లేదు చట్టానికి విరుద్ధంగా. ఒకవేళ ఆ రకంగా జరిగినట్లయితే 1978లో జరిగిన సవరణ ప్రకారం సెక్షన్ 335 ప్రకారం ఉల్లంఘించినటువంటి నాన్ ట్రైబల్స్ మీద క్రిమినల్ కేసులు వేయాలి. చట్టాన్ని అమలు చేయనటువంటి రెవెన్యూ పంచాయతీ అధికారుల మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి చట్టం చెప్తుంది. మరి అయినప్పటికీ కూడా అధికారులు ముడుపుడికి అలవాటు పడి వదిలేస్తున్నారా, లేకపోతే గిరిజనేతలకు భయపడి వదిలేస్తున్నారా, దీని వెనక ఏదైనా రాజకీయ కుట్రలు ఉన్నాయా అనేటటువంటిది బహిరంగంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మేము ఒక ప్రకటన ఇచ్చినప్పుడు లేదంటే ఒక దరఖాస్తు పెట్టినప్పుడు సంబంధిత అక్రమ కట్టడం దగ్గరికి వెళ్ళి అడావుడి చేసి దాన్ని వదిలేయటం కాదు, దాని మీద పూర్తి స్థాయి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని చెప్పేసి ఈరోజు రాజవొమ్మంగి ఎంఆర్ఓ గారిని కానీ రాజవొమ్మంగి పంచాయతీ డిపార్ట్మెంట్ కానీ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మీకు సుప్రీంకోర్టు, హైకోర్టులు ఆర్డర్లు అంటే మీకు లెక్కలేదా, ఏజెన్సీ చట్టాలు అంటే మీకు లెక్కలేదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు రాజవొమ్మంగి మండలంలో అనేక చోట్ల వ్యాపార దుకాణాలు, అక్రమ నివాసాలు కడుతున్నారు. వాటి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు వీటి మీద తక్షణమే చర్యలు తీసుకోకపోతే నిర్మిస్తున్న నాన్ ట్రైబల్స్ మీద, అదేవిధంగా చర్యలు తీసుకున్నటువంటి అధికారుల మీద క్రిమినల్ కేసులు పెట్టడానికైనా మేము సిద్ధపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఒక మాట చెప్పాలంటే ఒక పక్క బోర్డర్లో, మరో పక్క అడవుల్లో, మరో పక్క లా అండ్ ఆర్డర్ని కాపాడటానికి పోలీసు, అదేవిధంగా మిలిటరీ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉందో వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి వాళ్ళ వాళ్ళ డ్యూటీలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నిర్లక్ష్యంగా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు వ్యవహరించే డిపార్ట్మెంట్లు ఏదైనా ఉన్నాయి అంటే అది రెవెన్యూ పంచాయతీ డిపార్ట్మెంట్లే. వీళ్ళ నిర్లక్ష్యం కారణంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ల్యాండ్స్ కావచ్చు, ఆర్ఎండ్బి ల్యాండ్స్ కావచ్చు, ఆదివాసుల ల్యాండ్స్ కావచ్చు, రెవెన్యూ ల్యాండ్స్ కావచ్చు, గ్రామ కంఠం ల్యాండ్స్ కావచ్చు, అన్యాక్రాంతం గురవుతున్నాయి, నాన్ ట్రైబల్ కబ్జాలకు గురవుతున్నాయి. కాబట్టి వీళ్ళు నిజమైన దేశద్రోహులు, అసలైన దేశద్రోహులు ఎవరంటే ఈ రెవెన్యూ పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు. వీళ్ళందరి మీద రాజద్రోహం కేసు పెట్టి జైల్లో పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది.